హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. నా పేరు సుజాత అండి. ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను కరివేపాకు కారపొడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేయాలో నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
స్టవ్ ఆన్ చేసుకుందామండి.
చాలా రుచిగా బాగుంటుంది. అలాగే కడిగిన కరివేపాకు అండి, ఇది బాగా యాగాలి. నీళ్ళన్నీ పోయేదాకా వేగిన తర్వాత ఫ్రెండ్స్ ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేసుకుందాం.
3 స్పూన్లు అంత వేసుకోవాలండి. 3 స్పూన్లంతా ఆయిల్ వేసుకుని బాగా నూనెలో యాగాలి ఇది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ వేసుకొని గిన్నెలో వేసుకున్నాము వేయించిన కరివేపాకుని. ఆరాలండి, కొద్దిగా ఆరితే మిక్సీలో వేసుకోవచ్చు. ఈ లోపు మనం ఇంకా దినుసులు ఉన్నాయి వేయించాల్సినవి ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేసుకుందాం. మిరపకాయలు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర అన్ని కలిపి ఇందులో వేసేయాలండి. చిన్నుల్లిపాయలు, ఉప్పు తప్పనిచ్చి ఇంకా అన్ని వేసుకుందాము. కళాయిలో మొత్తం వేసేసుకున్నాం దినుసులన్నీ. మీడియం సైజులో పెట్టుకుందామండి మంట. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఒక 2 స్పూన్లు ఫ్రెండ్స్. అన్ని కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, చింతపండు, మిరపకాయలు అన్నీ అండి బాగా దోరగా వేగే వరకు మనం వేయించుకోవాలండి. మనం స్టవ్ ఆపేసుకుందాం. లైట్గా వేగాయి. కొంచెం ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందామండి. వేయించుకున్నవన్నీ ఆరిపోయాయి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకుందాం మొత్తం. పిండి ఫస్ట్ మనం మిక్సీ వేసుకుందామండి. అలా వచ్చేసింది. ఇంకా కొంచెం మెదగాలి. సాల్ట్ అండి సరిపడా వేసుకుందాం కారపొడికి.
అలాగే కరివేపాకు వేసుకుందామండి. మూత పెట్టేద్దామండి. మిక్సీ పెట్టుకుందాం.
ఇప్పుడు ఓపెన్ చేయి. ఇప్పుడు ఓపెన్ చేయి.
ఒక రబ్బ నేను ఒక చిన్నులపాయ వేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చక్కగా వచ్చేసింది. కొంచెం రుబ్బాలండి, ఆకులు ఆకులు ఉన్నాయి. ఒకసారి మిట్టి పోస్తుంది. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కరివేపాకు కారపొడి. టేస్ట్ ఎలా ఉందో చూస్తానండి. ఫ్రెండ్స్, సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేస్తే సరిపోయింది. తీసి మనం మళ్ళీ పోపు వేయాలి. అదే కళాయిలో మనం తాలింపు వేసుకుందామండి. అలా పెట్టారండి. ఆయిల్ వేసుకుందాం కొంచెం. గింటికి కొంచెం తక్కువైందండి, కొంచెం వేసుకోవాలి పోపు, టేస్ట్ కోసమేనండి. మనం వేడి వేడి అన్నంలో పప్పులు కానీ సాంబార్లు కానీ వేడి అన్నంలో ఏ దేనిలో అయినండి కారపొడి మంచిదండి, తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకుందాం అండి. అలాగే ఒక 2 స్పూన్లన్నీ తాలింపులండి. మన దేంట్లో ఏం వేసుకోని అవసరం లేదండి, కరివేపాకు అన్ని ఇందులోనే ఉన్నాయి కనుక ఓన్లీ పోపు మాత్రం వేస్తున్నాను. ఫ్రెండ్స్, తాలింపులు వేగాయి. ఇప్పుడు మనం ఇక స్టవ్ ఆపేసుకొని కారపొడి వేసుకుందాం. స్టవ్ ఆపేసానండి, కారపొడి. మంచి కమ్మటి వాసన వస్తుందండి కరివేపాకు కారపొడి.
మనం ఇక తీసండి, కొద్దిగా ఆరిన తర్వాత చిన్న జాడీలో పెట్టేసుకుందామండి. ఇదండి నెల రోజులు ఎప్పటికైనా ఉంటుందండి. కాకపోతే ఒక 15 రోజుల వరకు నేను కారపొడి చేశానండి. 15 రోజులు వచ్చిందండి కారపొడిది. హాయ్ అండి, ఈరోజు నేను కరివేపాకు కారపొడి చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.